సార్ మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు మీ అందరం అక్కడ షిఫ్ట్ అవుతున్నాం అండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటాడు సార్ అలాగే నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను నేను ఎంత లవ్ చేశాను ఒక్క మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు నర్సన్ కాదు నీగ యు లవ్ ఓన్లీ ప్రాసెటివ్స్ అండ్ హోల్స్ రైట్ అవున్ ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తనా వద్దా ఆ ఫోన్ లైవ్ రేపు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామ నా రూమ్ లో పడుకుందు గాని అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందరు గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు సత్యం పడుకున్నాం ఇప్పుడు వద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళవ్వకుండానే బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీ రా

తీరా చూస్తే వదిలేసి పడుకున్నాడు నమస్కారం అరవింద్ మా తమ్ముడు అండి నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యే అమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గాని విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయినండి పెళ్లి కూతురు జ్యోతిలక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలు అవి నాకు తెలియదు పోని మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి రోజు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో లో చూసినట్టు గుర్తొస్తుంది మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయి కంపెనీ రామ రామా నేను గంగాబాయ్ కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి ఇవిడ గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా అర్థం అవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేనెందుకు వెళ్తానండి అక్కడికి సరోజా సత్య నీకు తెలీదు సారు సరోజాకి వీర ఫ్యాను అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి అదేదో మాయ ఉంటుంది మందు పెట్టేసి ఉంటుంది వాళ్ళక్క లోపుకుంది అని నువ్వు చెప్పు అది బాగుంటుంది నుంచోక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు ఉన్నాడు అయినా ఓనర్స్టర్స్ గురించి ఆడాడు అంటే ఊరుకోండి రండి నా షోల్డర్ తీసుకోండి ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు కరెక్టేనండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు Benda bukan. Benda apa? Makcik. Digo

అయితే ఇప్పుడు ఏమంటావు లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి చేసుకుంటూ పోతే మేము ఏమైపోతాం సార్ అసలు విషయం చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే నరికే సార్ మమ్మల్ని ఎలాగైనా దీన్ని మేము తీసుకెళ్ళాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు వస్తే నేను చూసుకుంటా కదా పద అక్షంత కాదు సార్ నేను చెప్పాను ఏంటంటే ఒప్పుకోస్తారు దా దా లోపలి సత్య ఏం లేదక్క నన్ను వెళ్ళి పడుకో ఏమింది లక్ష్మి వాడంట ఎందుకు వాడాలి ఎందుకు వాడాలా ఆడలు చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీల్లో సినిమాల్లో మొదుకుంటుంటే వాడు నీ భర్త రేపు కడుపు వస్తే రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పెంచేసుకున్నా అని నేను చేయలేదు మరి నాతో ఎందుకు పర్ నా తో ఎందుకు వచ్చావ్ ఆవ్ బ్లవ్ నా వెంట ఎవరు పడ్డా ఎవరు పెళ్ళి చేసుకుంటారనే అడగలా అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నా లగా క్రేజీగా లైఫ్ కు వచ్చసా కాఫ్ర్ అన్నలు ఉంటుందో ఎవరి తెలుసు లక్ష్మి ఐ లవ్ యూ ఐ లవ్ యూ అంత వెళ్ళి ప్యాకెట్ నీ ముగ్గుణ్ణి తాలి కట్టాను మనకు దాంతో అవసరం లేదు తాలికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదు అనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నాను ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ అందరూ నీచంగా చూసి కులతను నేను అప్పుడే నిర్ణయించుకున్నాను నేను అలాంటమ్మానే పెళ్లి చేసుకుందామని తెలుసు అమ్మ యాక్సిడెంట్ లో చనిపోయిందని ఈ సిటీలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి నన్ను ఎందుకు చేసుకున్నా నిన్ను మొదటిసారి మార్కెట్లో చూశాను చూడగానే నచ్చేశావు ఇంకా ఐదు వేలు ఇస్తా ఆగు హే ఓకే బాయ్ బాయ్ ఏ చిందా ఏమైనా తిన్నారా ఇగో ఇది తీసుకోండి థ్యాంక్స్ అక్కా బాయ్ డబ్బులు ఇచ్చిన ఎవరు మాకు తెలియదు అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది